Okay, hi friends, welcome to Siva Sir Classes YouTube channel. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఏపీలో AP high court notification release కావడం జరిగిందండి. ఇప్పటికే నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకైతే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఏ క్షణంలో అయినా సరే మనకి ఏంటనేసి అంటే ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి డేట్స్ అనేటివి అనౌన్స్ చేసేదానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఈ జాబ్ని మనం సాధించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో నీట్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండదు కాబట్టి ఏపీలో చాలా మంచి నోటిఫికేషన్గా దీన్ని మనం చెప్పొచ్చు. సో కాబట్టి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా కొన్ని చిట్కాలను ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. సో అందరికీ కూడా హాయ్ అండి, very good evening. So Vishnu గారు, అలాగే సాయి బాలాజీ చికెన్ బిర్యానీ, అలాగే సాయి, అలాగే చక్రవర్తి, జయభారతి, అందరికీ కూడా hi and very good evening అండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కొత్తగా ఏపీ హైకోర్టుకి ప్రిపేర్ అయ్యే వారికి ఈ పంచసూత్రాలు పాటించండి అని చెప్పి చెప్పానండి. ఒక ఐదు ఇంపార్టెంట్ అంశాలు మీకు ఇక్కడ చెప్తాను. వాటిని నీట్గా మీరు ఫాలో చేస్తే గ్యారంటీగా ఈ ఉన్నటువంటి తక్కువ సమయంలో మీరు మంచి మార్కులు పొందేదానికి అవకాశం ఉంటుంది. సో ఏంటి ఆ పంచసూత్రాలు అనేసి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే గుర్తుపెట్టుకోండి, ఈ ఎగ్జామినేషన్ మనకు మ్యాక్సిమం ఆగస్టులో అయితే ఉండేదానికైతే అవకాశం ఉందండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ అంతా కూడా మనకు ఈ విధంగా జేఎల్డిఎల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ఈ ఎగ్జామ్ అనేది మనకు ఆగస్టులో ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా ముందున్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని అయితే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఐదు సూత్రాలు అని చెప్పాను, పంచసూత్రాలు అని. దాంట్లో భాగంగా మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే కట్ ఆల్ డిస్ట్రాక్షన్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే కట్ ఆల్ డిస్ట్రాక్షన్స్ అని చెప్తా ఉన్నా. అంటే ఎగ్జామినేషన్ మనకు అతి తక్కువ రోజుల్లో ఉండబోతుంది కాబట్టి మనలో ఉన్నటువంటి డిస్ట్రాక్షన్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టేసేయాలి. సో దేనివల్ల మనమైతే డివియేట్ అయిపోతామో ఆ డివియేట్ అయిపోయేటువంటి అంశాలన్నింటినీ కూడా ఎగ్జామ్ అయిపోయేంత వరకు మీరు దూరం పెడితే చాలా మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువగా ఫోన్కి అడిక్ట్ అయిపోతే ఆ ఫోన్ని దూరం పెట్టడం, ఫ్రెండ్స్కి అడిక్ట్ అయిపోతే ఆ ఫ్రెండ్స్కి కొన్ని రోజులు పక్కన పెట్టడం, సినిమాలకు షికార్లకు అలవాటు పడిపోతే వాటిని కూడా కొన్ని రోజులు దూరం పెట్టి మొత్తం ఫోకస్ అంతా కూడా ఎగ్జామ్ మీద పెట్టే ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ వచ్చేసి కట్ ఆల్ డిస్ట్రాక్షన్స్ అని చెప్పి చెప్తా ఉన్నా. అలాగే సెకండ్ పాయింట్ ఏంటంటే ఫిక్స్ టైం అండ్ టాపిక్స్ అని చెప్పి చెప్తా ఉన్నా. అంటే ఒక రోజును మీరు తీసుకుంటే ఆ రోజులో మీరు ఎంత సమయం చదవాలనుకుంటున్నారు దాన్ని ఫిక్స్ చేసుకోండి. అలాగే ఏ టాపిక్స్ని చదవాలనుకుంటున్నారో కూడా మీరు ఏంటనేసి అంటే ఫిక్స్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, రేపు ఇరవై ఐదో తారీఖు మార్నింగ్ ఐదు గంటలకు లేచారనుకుందాం. మార్నింగ్ ఐదు గంటల నుంచి నైట్ టెన్ వరకు మీరు చదువుకోవాలనుకుంటున్నారు. రోజంతా పది గంటలు చదువుకోవాలనుకుంటున్నారు. మిగతా సమయంలో క్లాసెస్ వినాలనుకుంటున్నారు. ఆ టెన్ అవర్స్ టైంలో ఏం చదవాలనుకుంటున్నారో ఒక పేపర్ మీద రాసుకొని దాన్ని ఏంటనేసి అంటే నైట్ పూర్తి చేసామా లేదా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? నెగిటివ్ మార్కింగ్ లేదండి ఈ ఎగ్జామినేషన్లో. There is no negative marking in A P High Court exam. Okay, so ఈ సెకండ్ పాయింట్ వచ్చేసి ఫిక్స్ టైం అండ్ టాపిక్స్ అని చెప్పి చెప్తా ఉన్నా. సో రోజులో మీరు ఎంత సమయం చదవాలనుకుంటున్నారో ఫిక్స్ చేసుకోండి. దాంట్లో భాగంగా ఏ టాపిక్స్ని కంప్లీట్ చేయాలనుకుంటున్నారో ఫిక్స్ చేసుకోండి. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి align time table. Third point వచ్చేసి ఎలా చదవాలనుకుంటున్నారు, ఏం చదవాలనుకుంటున్నారు అనేది టైం టేబుల్ వేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, రోజులో ఒక టెన్ అవర్స్ మీరు చదవాలనుకుంటున్నారు అనుకుందాం. ఫ్రమ్ టుమారో ఆన్వర్డ్స్ నుంచి డైలీ మీరు టెన్ అవర్స్ ఏంటనేసి అంటే చదవాలనుకుంటున్నారు అనుకుందాం. దాంట్లో భాగంగా ఒక త్రీ అవర్స్ ఒక సబ్జెక్ట్ చదువుకోండి, ఇంకో త్రీ అవర్స్ ఒక సబ్జెక్ట్ చదువుకోండి, ఒక ఫోర్ అవర్స్ ఒక రాని సబ్జెక్ట్ని చదువుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఇంగ్లీష్ నలభై మార్కులకు ఉంటుంది కాబట్టి ఫోర్ అవర్స్ ఇంగ్లీష్ చదువుకోండి. ఇంకో త్రీ అవర్స్ ఏంటనేసి అంటే జీకే చదువుకోండి. ఇంకో త్రీ అవర్స్ మీకు ఇష్టమైనటువంటి క్లాసెస్ వినండి. ఇలా మీ ప్రిపరేషన్ని రోజులో డివైడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక త్రీ అవర్స్ జీకే చదువుకోండి, ఫోర్ అవర్స్ ఎక్కువ మార్క్స్ వెయిట్ ఉంది కాబట్టి ఇంగ్లీష్ చదువుకోండి. ఇంకో త్రీ అవర్స్ ఏంటనేసి అంటే మీరు ఏ సబ్జెక్టులు అయితే వీక్ ఉన్నారో ఆ వీక్ ఉన్నటువంటి సబ్జెక్ట్ని ఆన్లైన్ క్లాసెస్ కానీ వీలైతే ఆఫ్లైన్ క్లాసెస్ కానీ మీకు ఏది ఫ్లెక్సిబుల్ అయితే అది మీరు ఏంటనేసి అంటే చూసుకునే ప్రయత్నం చేయండి, సరిపోతుంది. అలాగే ఫోర్త్ పాయింట్ ఏంటంటే బట్టి విధానంలో కాకుండా కాన్సెప్ట్ ఆధారంగా చదవాలి. సో మీరు ఏదైతే నేర్చుకుంటా ఉన్నారో వాటిని బట్టి పట్టే విధంగా కాకోకుండా, బట్టి పడితే ఈ రోజు గుర్తుంటుంది, రేపు గుర్తుంటుంది, ఎల్లుండి కూడా గుర్తుంటుంది. మనకి ఎగ్జామినేషన్ నెక్స్ట్ సండే ఉంటే ఓకే, నేను కాదన్ను, కానీ ఎప్పుడు ఉంటుందో తెలియదు. ఎగ్జామ్ వరకు కూడా ఈ పాయింట్స్ అన్ని కూడా మీకు గుర్తుండాలంటే బట్టి విధానం ఆధారంగా నేర్చుకుంటే ఖచ్చితంగా మర్చిపోతాం. సో కాబట్టి లాంగ్ రన్లో గుర్తుండాలి అని అంటే దాని గురించి సంపూర్ణంగా తెలుసుకొని ప్రిపేర్ అయితే మంచిది. ఫర్ ఎగ్జాంపుల్, ప్లాసీ యుద్ధం అనుకోండి. ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడు రాబర్ట్ క్లైవ్ సిరాజుద్దౌలా అని చదువుకుంటే ఈ రోజు గుర్తుంటుంది. కానీ ఎగ్జామ్ వరకు గుర్తుండాలంటే అసలు ఎందుకు జరిగింది ఆ యుద్ధం, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దానివల్ల చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏంటి, ఇలాంటి పాయింట్స్ అన్నింటినీ కూడా కాన్సెప్చువల్గా మీరైతే ఇక్కడ నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో వెరీ ఇంపార్టెంట్, ఆ విషయాన్ని మీరు ఫోర్త్ పాయింట్గా అనుకోండి. అలాగే ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి షార్ట్ నోట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే తక్కువ సమయం మనకు ఉంది కాబట్టి రన్నింగ్ నోట్స్ రాసుకోవడం, అలాగే పెద్ద పెద్ద బుక్స్ అన్ని కూడా చదవడం కాకోకుండా షార్ట్ నోట్స్ని ప్రిపేర్ చేసుకొని మీరు ప్రిపేర్ చేసుకున్నటువంటి షార్ట్ నోట్స్ని ఒకటికి నాలుగు సార్లు ఏంటనేసి అంటే చదువుకునే ప్రయత్నం చేయండి. ఈ ఐదు పాయింట్స్ని కానీ మీరు కానీ పాటిస్తే గ్యారంటీగా ఏపీ హైకోర్టు ఎగ్జామినేషన్లో ఎక్కువ మార్కులు మీరు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏముందండి మనకి ఏపీ హైకోర్టు ఎగ్జామినేషన్లో జీకే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ జీకేలో ఏం చదవాలనేది కూడా నేను మీకు ఇక్కడ చెప్తాను చూడండి. జీకే అంటే మీరు మొత్తం history, geography, polity, economy, science and technology ఇవన్నీ చదువుకుంటా ఉన్నారేమో, అస్సలు అవసరం లేదు. మీరు చదవాల్సినటువంటి టాపిక్స్ ఏవైనా ఉన్నాయంటే ఇక్కడ ఉన్నటువంటి టాపిక్స్ మాత్రమే మీరు చదువుకుంటే సరిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, A P High Court syllabus for general knowledge. General knowledge మనకు నలభై మార్కులకు ఉంటుంది కాబట్టి జీకేలో ఏం చదవాలనేది మీకు ఇక్కడ నేను ఇచ్చాను. కావాలంటే దీని మీద ఒక సపరేట్ వీడియో కూడా రేపే మీకు అందిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకుంటే general knowledge related to Andhra Pradesh, Andhra Pradesh సంబంధించినటువంటి హిస్టరీలో కొన్ని important topics, A P geography, A P economy, A P culture. For example A P economy అంటే మొత్తం బడ్జెట్, సర్వే ఇవన్నీ కాకోకుండా కనీసం స్కీమ్స్, రీసెంట్గా ఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ స్కీమ్ పైన ఎంత ఖర్చు చేస్తూ ఉంది, పేరు మార్చినటువంటి స్కీమ్స్ ఏంటి, వివిధ ప్రాజెక్టులు, కొత్త పథకాలు, ఇలాంటి వాటి గురించి ఎక్కువగా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మనం చూసుకుంటే అలాగే మనం చూసుకుంటే సెకండ్ పాయింట్ ఏముందండి, కరెంట్ అఫైర్స్ ఉంది. కరెంట్ అఫైర్స్ మనం చూసుకుంటే జనవరి నుంచి బాగా చదువుకోండి. మీకోసం ఈ Sunday last six months current affairs చేస్తాను. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్లుగా ఆ సెషన్ మీకు ఉంటుంది. తప్పనిసరిగా మిస్ అవ్వకోకుండా చూడండి కరెంట్ అఫైర్స్ని, last six months current affairs. Next ఇవంతా జీకే అండి, ఇదంతా కూడా G K. Sports, books and authors, important government schemes, important national international days, countries capital and currencies, national international awards, ఇవన్నీ కూడా G K. G K plus current affairs. Current అఫైర్స్తో ఉన్నటువంటి జీకే పాయింట్స్ని ఇక్కడ మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ అంటున్నారు. స్పోర్ట్స్ అంటే స్టాటిక్ స్పోర్ట్స్ మాత్రమే కాకుండా మీరు ఏం చేస్తారనేసి అంటే రీసెంట్గా మనకు ఛాంపియన్స్ ట్రోఫీ జరిగింది, దాని గురించి నేర్చుకోవాలి. రీసెంట్గా ఐపీఎల్ జరిగింది, దాని గురించి నేర్చుకోవాలి. అలాగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అంటుంది, దాని గురించి నేర్చుకోవాలి. అలాగే గ్రాండ్ స్లామ్స్ జరుగుతూ ఉంటాయి, వాటి గురించి నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మీరు స్పోర్ట్స్లో నేర్చుకోవాలి. అలాగే బుక్స్ అండ్ ఆథర్స్ అంటే ఓల్డ్ బుక్స్ ఉంటాయి, కొత్తగా ఇటీవల కాలంలో వార్తలు నిలిచినటువంటి పుస్తకాలను కూడా మీరు నేర్చుకోవాలి. అలాగే ఇంపార్టెంట్ గవర్నమెంట్ స్కీమ్స్ స్టేట్ రిలేటెడ్లో కానీ సెంట్రల్ రిలేటెడ్లో కానీ, మరీ ముఖ్యంగా కరెంట్ అఫైర్స్లో ఉన్నటువంటి స్కీమ్స్ని కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. అలాగే important national and international days, రీసెంట్గా మనకు యోగా డే జరిగింది, అలాంటి డేస్ ఏవైనా వార్తల్లో ఉంటే వాటి గురించి బాగా చూడండి. అలాగే countries, currencies, capitals and currencies అందరికీ తెలిసినవే. National international awards, అలాగే next Indian history. Indian history అంటే మీరు ఏన్షియంట్, మీడివల్, మోడర్న్ అవసరం లేదండి. ఓన్లీ మోడర్న్ హిస్టరీ చదువుకున్నా కూడా మ్యాక్సిమం క్వశ్చన్స్ అయితే వస్తాయి, ఆన్సర్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటే economy related current affairs and awards and honours. ఇది జీకేలో మీరు చదవాల్సినటువంటి పాయింట్స్. ఎలా చదవాలి, ఏం చదవాలంటే ఇవి చదువుకోండి, మ్యాక్సిమం సరిపోతుంది. సార్ దీనికి ఏదైనా పర్టికులర్గా ఈ ఉన్నటువంటి తక్కువ సమయానికి ఏదైనా సోర్స్ ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మార్కెట్లోకి ఎస్ఎన్ఎస్ బుక్ అయితే రావడం జరిగింది. ఆ ఎస్ఎన్ఎస్ బుక్ కానీ లేదంటే విజేత పబ్లికేషన్ కానీ ఏదో మార్కెట్లో లభించేటువంటి ఒక బుక్ తీసుకొని నీట్గా రోజుకొక టాపిక్ చొప్పున చదువుకుంటూ వచ్చినా కూడా జీకేలో మీరు మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా బాగా చూసుకోవాలండి. ఇంగ్లీష్లో మీకు ఏ టాపిక్స్ ఉన్నాయి? For example error detection, fill in the blanks, vocabulary, spellings, grammar, sentence structure, synonyms, antonyms, sentence completion, phrases and comprehension. So కాబట్టి ఇంగ్లీష్ అండ్ జీకే ఈ రెండే ఉన్నాయి కాబట్టి ఈ రెండే ఉన్నాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే నీట్గా నీట్గా ఒక షెడ్యూల్ వేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు కంప్లీట్ అయిపోయింది, రేపటి నుంచే మీరు ప్రిపరేషన్ని మళ్ళీ స్క్రాచ్ నుంచి మొదలు పెట్టాలనుకుందాం. రేపటి నుంచి మీరు సిలబస్ని మళ్ళీ స్క్రాచ్ నుంచి మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టండి. జూన్ ఇరవై ఐదు అనుకుంటే మనకు మ్యాక్సిమం జూలై ఇరవై ఐదు లోపు ఎగ్జామ్ అయితే ఉండకపోదు అని అనుకుందాం. ఒక ముప్పై రోజుల సమయం ఉంది అనుకుందాం. సో ఎంత లేదన్నా కూడా తక్కువలో తక్కువ ఒక థర్టీ డేస్ సమయం అయితే ఉంది అనుకుందాం. ఆ థర్టీ డేస్కి సరిపడా రోజుకి టెన్ అవర్స్ మీ ప్రిపరేషన్లో యాడ్ చేసుకోండి. ఆరు గంటలు జీకే చదువుకోండి, నాలుగు గంటలు ఏంటనేసి అంటే ఇంగ్లీష్ చదువుకోండి. ఇంగ్లీష్ని నెగ్లెక్ట్ చేయొద్దు. నలభై మార్కులకి ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ పైన మరింత ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు ఏంటనేసి అంటే చదువుకోగలిగితే ఈ యొక్క ఏపీ హైకోర్టుకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదండి దీనికి సంబంధించినటువంటి సమాచారం. మీకు ఏదైనా డౌట్స్ కానీ ఉంటే పక్కన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. అలాగే ఒక పది నిమిషాల తర్వాత అంటే ఎనిమిదిన్నరకి ఏపీ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి ఒక థీరీ క్లాస్ ఉంటుందండి. ఇంట్రడక్షన్ ఆఫ్ రామాయణం. రామాయణంలో భాగంగా ఫస్ట్ టాపిక్ అయితే ఉంటుందన్నమాట, బాలకాండ అని చెప్పి. ఆ టాపిక్ని ఇవాళ నేను డిస్కస్ చేస్తాను. ఈ రోజు నుంచి నెక్స్ట్ పది రోజుల పాటు రోజుకొక టాపిక్ చొప్పున ఏపీ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ మీకు ప్రొవైడ్ చేస్తాను. డెమో క్లాసులాగా వాచ్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? హాయ్ అండి అందరికీ కూడా. హాయ్ కల్పన, శ్రావణి గారు, ఫరీదా గారు, సో అందరికీ హాయ్ అండి.
హాయ్ ప్రతి ఒక్కరికి. సో వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. ఏపీ హైకోర్టు రిలేటెడ్ ఉంటాయండి. ఏపీ హైకోర్టు రిలేటెడ్ ఎంసీక్యూస్ ప్రతిరోజు ఉంటాయి. ఎండోన్మెంట్ రిలేటెడ్ కూడా ఉంటాయి. A P High Court M C Qs not only for A P High Court అండి, అన్ని ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడే విధంగా ఆ ఎంసీక్యూస్ని ప్రొవైడ్ చేస్తాను. Indian history, art and culture and G K కూడా మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? అలాగే వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. అలాగే ఎనిమిదిన్నర గంటలకు ఉన్నటువంటి క్లాస్ని, అంటే ఒక ఇరవై నిమిషాల తర్వాత ఉన్నటువంటి క్లాస్ని అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మన పీజీఆర్ అకాడమీకి సంబంధించి యాప్ కూడా ఉంటుందండి. పీజీఆర్ అకాడమీకి సంబంధించినటువంటి యాప్ అయితే ఉంటుంది. మీకు కామెంట్ సెక్షన్లో ఇప్పుడు కామెంట్ చేస్తున్నా, ఒకసారి ఏంటనేసి అంటే ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? సారీ, వేరేది వచ్చేసింది, నేను ఫార్వర్డ్ చేస్తాను. సో పీజీఆర్ అకాడమీకి సంబంధించినటువంటి మన ఓన్ యాప్ కూడా ఇక్కడ మీకు ఫార్వర్డ్ చేస్తున్నా. ఆ యాప్ను కూడా మీరైతే ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో ఏపీ హైకోర్టు రిలేటెడ్ కూడా ఒక టెస్ట్ సిరీస్ కానీ ఏదైనా మీకు ఫ్రీగానే లాంచ్ చేస్తానికి కూడా నేను ట్రై చేస్తాను వీలైతే. ఓకే, మరి కరెంట్ అఫైర్స్ మారథాన్ చేస్తానండి. కరెంట్ అఫైర్స్ మారథాను ఈ సండే గ్యారంటీగా ఉంటుంది. ఓకే, మరి వీడియోని లైక్ చేయండి. అలాగే మన Siva Sir Classes YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏపీ ఎండోన్మెంట్కి సంబంధించిన కొత్త బ్యాచ్ కూడా ఏంటనేసి అంటే పేపర్ టూకి సంబంధించిన బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. జూలై మూడో తారీఖు నుండి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైనా ఏదైనా బ్యాచ్ రిలేటెడ్ క్వరీస్ కానీ ఉంటే సో ఇక్కడ నెంబర్ రాస్తూ ఉన్నా, ఆ నెంబర్కి మీరు ఏంటనేసి అంటే డైరెక్ట్గా నాకు వచ్చిన మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. ఓకే, మరి సో ఇది గైస్ ఈ వీడియోకి సంబంధించినటువంటి సమాచారం. మళ్ళీ ఎయిట్ థర్టీ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.